మాగంటికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళంతా కూడా వాళ్ళు క్లెయిమ్ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో చివరగా అడుగుదాము ఒకటి, ఒక- చివరగా ఒక్క ఒక్క నిమిషం మేడం, ఒక just just minute
చెప్పండి.
just minute just minute ఫైనల్గా ఒకటి మేడం, ఫైనల్ మీరు ఎట్లా ఏం చేయబోతా ఉన్నారు న్యాయం కోసం?
ఏమీ చేయట్లేదు. ఇక్కడ వీళ్ళు గవర్నమెంట్ అథారిటీస్ వీళ్ళు నాకు నోటీస్ పంపించారు అటెండ్ అవ్వమని. So I came today, అంతే. So I answer them, I'm getting back.
Final next ఏంటి, ఏమేమి ప్రూఫ్ సబ్మిట్ చేయబోతా ఉన్నారు?
Already we submitted, the other party has to submit.
అంటే బిగ్ క్వశ్చన్, మిమ్మల్ని మీ- మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నారు, మీరే కాదు ఆ, మీ- మీకు మీకు ఆయనకు సంబంధం లేదని చెప్తున్నటువంటి సమ్మ ఆ పరిస్థితి- పరిస్థితి ఈ రోజు ఉంది.
నాకు వద్దండి ప్లీజ్.
దానిపైన మీరు ఏం చెప్తారు?
సరే, let it be, let them say it, let them say it. The court has to say it. No public person has the right to say it.
Proofs ఉన్నాయా మేడం? మ్యారేజ్ సంబంధించి మీకు ప్రూఫ్స్ ఉన్నాయా? అప్పుడు
Hundred all.
Hundred hundreds of proofs, పెళ్లి ఫోటోలు అండ్ వీడియోలు.
Yeah, అన్నీ ఉన్నాయి, నో డౌట్.
ఓకే, అవి లేవు అని చెప్తున్న వాళ్ళకి ఏం చెప్తారు?
చూపిస్తాను. See, once the family member, if the person government authority is satisfied, they'll give the family member certificate.
ఎందుకు మీ మీద కుట్ర కుట్ర ఎవరు చేస్తా ఉన్నారు?
ఏం కుట్రా?
ఇందాక ఆ ప్రద్యుమ్ని చెప్పారు మమ్మల్ని బెదిరించారు.
అది అంటే he got it, not me.
మొత్తానికి ఆ, వందల ఫోటోలు, వీడియోలు, ప్రూఫ్స్ ఉన్నాయి అనేటువంటిది ఆ, చెప్తా ఉన్నారు కుటుంబ సభ్యులు మాలినీదేవి. సో ప్రద్యుమ్ను ప్రద్యుమ్నుకు వచ్చాయి బెదిరింపులంతా కూడా, ప్రద్యుమ్ను అడగండి అనేటువంటి ఒక స్టేట్మెంట్ చేస్తూనే లీగల్ ఫైట్ ఖచ్చితంగా చేస్తాము చివరి వరకు, ఎందుకంటే మాకు ఫ్యామిలీ మెంబర్స్ మద్దతు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. ప్రద్యుమ్నుతో మాగంటి గోపీనాథ్ చివరి వరకు ఎప్పటి వరకు మాట్లాడారు అనేటువంటిది కూడా చెప్తాను. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ అంటే రెండు వేల ఇరవై నాలుగు థర్టీ ఫస్ట్, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ న్యూ ఇయర్కి కూడా కలిశారు, మాట్లాడారు, నాతో షేర్ చేసుకున్నారు, చాలా హ్యాపీగా ఉంటారు, నా భవిష్యత్తు గురించి కూడా మాట్లాడే వాళ్ళు అని చెప్తా ఉన్నారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత జరిగినటువంటి సంఘటనలు అంత్యక్రియలకు హాజరు కానివ్వలేదు. ఓ దాంట్లో దాని వెనకాల ఆ, బయట అంటే బి- డైరెక్ట్గా క్లెయిమ్ చేస్తూ ఉన్నారు ప్రద్యుమ్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారనేటువంటి క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. దానితో పాటు ఇంకెన్ని రోజులు బెదిరింపులు చేస్తారు, ఆ బెదిరింపులకు తలొగ్గేది లేదు కాబట్టి మేము ఫైట్ చేయడానికి ముందుకు వచ్చాము, అన్ని వివరాలు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి డాడ్ నాతో చాట్ చేసినటువంటి ఎవ్రీ డీటెయిల్స్ అన్ని కూడా ఉన్నాయి, నన్ను కలిసినటువంటి ప్రూఫ్స్ ఉన్నాయి, మమ్మీ డాడీ గతంలో పెళ్ళైనటువంటి విజువల్ విజువల్స్ ఫోటోలు వీడియోలు ఉన్నాయి, వాటన్నిటి సబ్మిట్ చేస్తామన్నారు. నవంబర్ ఇరవై ఐదవ తారీఖు రోజు ఆ, శేర్లింగంపల్లి తహసీల్దార్ డేట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కాకపోతే అప్పటి వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయిపోతుంది. పదకొండు ఎన్నిక నవంబర్ పదకొండు నవంబర్ ఎన్నిక అయిపోగానే నవంబర్ ఫోర్టీన్ రిజల్ట్ నవంబర్ ఇరవై ఐదున డేట్ ఇచ్చారు. సో అప్పటి వరకు ఎన్నిక అయిపోతుంది. కానీ దాని తర్వాత జరిగే పరిణామాలు కూడా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ప్రద్యుమ్న ప్రద్యుమ్ను ప్రస్తుతం ప్రస్తుతం అమెరికా నుంచి వచ్చానని చెప్తా ఉన్నారు. డీటెయిల్స్ తీసుకున్న తర్వాత ఇక భయపడేది లేదు. లీగల్ హెయిర్ కోసం అంటే ఆయన వారసులుగా నిలబడడానికి, ఆయన వారసులుగా నిరూపించుకోవడానికి, మా పైన ఉన్నటువంటి మచ్చను తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తామంటున్నారు. ఒక్కొక్కటేమో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీగల్ ఎక్స్పర్ట్, లీగల్ టీమ్ ఏమో డిఫరెంట్ ఒపీనియన్ చెప్తా ఉన్నారు. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయితే కూడా మూడు సార్లు మాగంటి సునీత పేరే అందులో మెన్షన్ చేశారు లెజిస్లేటివ్ సంబంధించినటువంటి అసెంబ్లీలో. అక్కడ తర్వాత పెన్షన్కి సంబంధించిన ఇంకా మిగతా అంశాల్లో ఎక్కడ కూడా సునీత పేరే మెన్షన్ చేశారు. మరి వీళ్ళ పేర్లు ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఆధారాలు లేవు అని బీఆర్ఎస్ లీగల్ టీం చెప్తా ఉంది. వీలునామాలు కూడా చివరిలో కూడా వాళ్ళ పేర్లే ఉన్నాయనేటువంటిది చెప్పే ప్రయత్నం చేస్తారు. సో వీటి వీటి విషయంలో ఫైనల్గా ఇద్దరు తరఫున వాదనలు విన్న తర్వాత, కోర్టు వరకు వెళ్ళిన తర్వాత ఫ్యూచర్లో ఖచ్చితంగా కోర్టే దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఒక ప్లస్ మాగంటి కుటుంబంలో ఉన్నటువంటి వివాదానికి ప్రద్యుమ్ను సైడు నానమ్మ అంటే మాగంటి గోపీనాథ్ అమ్మ నాన్ననే ఈరోజు వీళ్ళకు మద్దతుగా, నానమ్మ మద్దతుగా నిలబడుతున్నటువంటి సిచ్యువేషన్, అండగా నిలబడుతున్నటువంటి ప్రస్తుతం ఒక బిగ్ క్వశ్చన్గా మారింది. ఏం జరుగుతుందో చూడాలి. కుటుంబ సభ్యుల మద్దతు కూడా ఉంది అంటున్నారు ప్రద్యుమ్ను. ప్రస్తుతం అయితే ఇంటి పేరు వేరే ఉంది, ప్రద్యుమ్ను కొసరాజు ఆయన పేరు దాంట్లో మెన్షన్ చేసినటువంటి పేరు, కానీ మేమే లీగల్ హెయిర్ అనేటువంటిది వీళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ జ్ఞానేశ్వర్తో మధు మల్కేడ్కర్, శేరిలింగంపల్లి తహసీల్దార్ ఆఫీస్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.